హాయ్ అండి, welcome back my channel. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా చికెన్ కర్రీ సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా కావాలో చేసుకోండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా ఇలా చేసో సింపుల్గా చూపించుతున్నానండి. దీనికోసం ఇక్కడ నేను ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. మూత పెట్టి దగ్గరగా మగ్గినాక కొద్దిగా పచ్చిమిర్చి అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. అది మొత్తం బాగా దగ్గరైనాక ఇక్కడ నేను హాఫ్ కిలో చికెన్ అయితే వాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అయితే కొద్ది కొద్దిగా మొత్తాన్ని వేసుకున్నాను. ఈ విధంగా చూడండి, మొత్తాన్ని వేసుకున్నాక ఒక్కసారి ఈ విధంగా చికెన్ కర్రీని అయితే కలుపుకున్నాక కొద్దిగా గ్రేవీ కోసం ఇక్కడ టమాటా యాడ్ చేస్తున్నాను. టమాటా యాడ్ చేయడం వలన కొద్దిగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ముందైతే ఇక్కడ చికెన్లో వాటర్ అంతా చూడండి వచ్చేసింది. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే 2 స్పూన్స్ కారం, గరం మసాలా, ధనియాల పౌడర్, చికెన్ మసాలా వేసుకొని అలాగే ఫైనల్గా సాల్ట్ కూడా వేసుకొని ఒక్కసారి చికెన్ని మొత్తాన్ని కలిపి కొద్దిసేపు పక్కన పెట్టుకు అలాగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మొత్తం కలుపుకున్నాను. కలుపుకున్నాక ఇక్కడ నేను చికెన్ ఉడకడానికి 2 గ్లాసెస్ వాటర్ని అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి మనము చికెను ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి ఇక్కడ ఉడికించుకున్నాను. ఉడికినాక ఇక్కడ మూత చేసి చూసేసరికి చూడండి వాటర్ కూడా దగ్గర అయిపోయింది, చికెన్ కూడా ఉడికింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని చికెన్ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలాగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా కుకింగ్ వీడియోలు చాలా పెట్టడానికి వీలుగా అవుతుంది. Bye bye.